Satyadharma దర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణం. పృథు చక్రవర్తి అడుగుతున్నాడు, దేవర్షి, తులసిని స్థాపించి ఆ మండపంలోనే ముందుగా విష్ణు పూజ చేయాలని సెలవిచ్చావు. పైగా తులసిని హరిప్రియ, విష్ణువల్లభ వంటి పేర్లతో సంబోధించావు. శ్రీవారికి అంతటి ప్రియకరమైన ఈ తులసి మహత్యాన్ని వినిపించు. నారదుడు చెప్తున్నాడు, శ్రద్ధగా విను. పూర్వం ఒకసారి ఇంద్రుడు సమస్త దేవత సమేతుడై శివదర్శనార్థం కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయానికి శివుడు బేతాళ రూపి అయి ఉన్నాడు. భీత మహాదృష్ట నేత్రాలతో మృత్యు భయంకరంగా ఉన్న ఆ స్వరూపాన్ని శివునిగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటూ ఆయననే ప్రశ్నించసాగాడు ఇంద్రుడు. కానీ ఆ పురుషోత్తముడు జవాబు అయిన కారణంగా నిన్ను శిక్షిస్తున్నాను, ఎవడు రక్షిస్తాడో చూస్తాను అంటూ తన వజ్రాయుధంతో అతన్ని కంఠసీమపై కొట్టినాడు. ఆ దెబ్బకు ఆ భీకరాసురుడి కంఠం కమిలి నల్లదైంది. కానీ ఇంద్రుని వజ్రాయుధం మాత్రం బూడిదైపోయింది. అంతటితో ఆ భీషణమూర్తి నుండి వచ్చే తేజస్సు దేవేంద్రుని కూడా దగ్ధం చేసేలా తోచడంతో దేవగురువైన బృహస్పతి ఆ బేతాళ స్వరూపం శివుడేనని గ్రహించి ఇంద్రుడి చేత అతనికి మొక్కింది. తానే విధంగా శాంతి స్తోత్రం చేశాడు. బృహస్పతి కృత బేతాళ శాంతి స్తోత్రం. నవోది నమో దేవాది దేవాయ త్ర్యంబకాయ కపర్దినే త్రిపురాగ్నాయ సర్వాయ నమోంద కనీషువే నిరురూప యాది రూపాయ బ్రహ్మరూపాయ సంభవే యజ్ఞ విధ్వంసన కర్తవ్య యజ్ఞానం ఫలదాయినే కాలాంతకాల కాలాయ కాలభోగిధరాయ చ నమో బ్రహ్మ శిరోహంత్రే బ్రహ్మణ్యాయ నమో నమః. బృహస్పతి ఈ విధంగా ప్రార్థించడంతో శాంతించిన శివుడు త్రిలోక నాశకమైన తన త్రినేత్రాగ్ని ఉపసంహరించేందుకు నిశ్చయించి, బృహస్పతి, నా కోపం నుంచి ఇంద్రుణ్ణి బ్రతికించినందుకు గాను ఇక నుంచి నువ్వు జీవ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. నీ స్తోత్రం నన్ను ముగ్ధుని చేసింది. ఏదైనా వరం కోరుకో అన్నాడు. ఆ మాట మీద బృహస్పతి, హే శివ, నీకు నిజంగా సంతోషం కలిగితే మళ్ళీ అడుగుతున్నాను, త్రిదేవేశుని త్రిలోకాలను కూడా నీ మూడో కంటి మంట నుంచి రక్షించు, నీ ఫాలాగ్ని జ్వాలలను శాంతింపజేయి, ఇదే నా కోరిక అన్నాడు. సంతసించిన సాంబశివుడు, వాచస్పతి, నా మూడో కంటి నుండి వెలువరించిన అగ్ని వెనక్కి తీసుకోదగిన కాదని తెలుసుకో. అయినా నీ ప్రార్థన మన్నించి అగ్నిలోక దహనం చేయకుండా ఉండేందుకు గాను సముద్రంలోనికి చిమ్మేస్తున్నాను అని చెప్పాడు. చెప్పినట్లే చేశాడు శివుడు. అగ్ని ఆ గంగా సాగరం సంగమానబడి బాలక రూపాన్ని ధరించింది.
పుడుతూనే ఏడ్చింది. ఆ ఏడుపు ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతం చెవుడు పొందింది. ఆ రోదన వినిన బ్రహ్మ పరుగు పరుగున సముద్రుని దగ్గరకు వచ్చి ఈ అద్భుత శిశువు ఎవరి పుత్రుడని అడిగాడు. అందుకు సముద్రుడు ఆయనకు నమస్కరించి, గంగా సంగమంలో జన్మించాడు గనుక అతను నా కుమారుడే, దయచేసి వీనికి జాతకర్మాది సంస్కారాలను చేయమని కోరాడు. ఆ మాటలు జరిగే లోపలే ఆ కుర్రాడు బ్రహ్మగడ్డాన్ని పట్టుకొని ఊగుసలాగసాగాడు. వాడి పట్టు నుంచి తన గడ్డం వదిలించుకునేందుకు బ్రహ్మకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. అందువల్ల విధాత, ఓ సముద్రుడా, నా కళ్ళ నుంచి రాలి చిందిన నీటిని ధరించిన కారణంగా వీడు జలంధరుడనే పేరున విఖ్యాతుడవుతాడు. సకల విద్యావేత్త వీరుడైన శివునిచే తప్ప ఇతరులకు వధించరాని వాడవుతాడు అని దీవించి పట్టాభిషిక్తుని చేశాడు ఆ జలంధరుడికి. ఆ జలంధరుడికి కాలనేమి కూతురైన బృందనిచ్చి పెళ్లి చేశాడు. రూప వయో బలవిలాసుడైన జలంధరుడు బృందను భారీగా గ్రహించి దానవాచార్యుడైన శుక్రుని సహాయంతో సముద్రం నుండి భూమిని ఆక్రమించి స్వర్గంలా పాలించసాగాడు. నారదుడు చెప్తున్నాడు, పూర్వం దైవోపసహతమై పాతాళాది లోకాల్లో దాగిన దానవ బలమంతా ఇప్పుడు జలంధరుని ఆశ్రయించి నిర్భయంగా సంచరించసాగింది. ఆ జలంధరుడు ఒకనాడు శిరోవిహీనుడైన రాహును చూసి వీడికి తల లేదేమిటి అని ప్రశ్నించిన మీదట శుక్రుడు గతంలో జరిగిన క్షీరసాగర మథనం, అమృతపు పంపకం, ఆ సందర్భంగా విష్ణువు అతని తల తెగవేయడం ఇత్యాదిగా గల ఇతిహాసమంతా చెప్పాడు. అంతా విన్న సముద్రతనుడైన జలంధరుడు మండిపడ్డాడు. తన తండ్రి అయిన సముద్రుని మదించడం వల్ల చాలా మదనపడ్డాడు. గస్మరుడనే వాణ్ణి దేవతల దగ్గరికి రాయబారిగా పంపాడు. వాడు ఇంద్రుని వద్దకు వెళ్ళి, నేను రాక్షసుల ప్రభువైన జలంధరుని దూతను, ఆయన పంపిన శ్రీముఖాన్ని విను. ఇంద్ర, నా తండ్రి అయిన సముద్రుని పర్వతంతో మదించి అపహరించిన రత్నాలన్నింటినీ వెంటనే నాకు అప్పగించు. అది విన్న అమరేంద్రుడు, ఓ రాక్షస దూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాల్ని నా శత్రువులైన రాక్షసుల్ని ఆ సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు. అందువల్లనే సముద్రమథనం చేయవలసి వచ్చింది. ఇప్పటికీ మీ రాజులాగానే గతంలో కూడా శంకుడనే సముద్రనందుడు కూడా అహంకరించి ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేత వధించబడ్డాడు. కాబట్టి సముద్రమదన కారణాన్ని దైవగత తిరస్కృతికి లభించకపోయే ఫలితాన్ని కూడా నీ నాయకునికి విన్నవించుకో అని చెప్పాడు.
గస్మరుడు జలంధరుడి దగ్గరకు వెళ్ళి మగవుడు చెప్పిన మాటలను వినిపించాడు. మండిపడ్డ జలంధరుడు మరుక్షణమే స్వర్గంపై సమరం ప్రకటించాడు. శుంభ విశుంభాది సైన్యాధిపతులతో సహా దేవతలపై దండెత్తాడు. ఉభయ సైన్యాల వారు ముసల పరిగ బాణ గదాయుధాలతో పరస్పరం ప్రహరించుకున్నారు. రథగజ తురగాది శవాలతో రక్త ప్రవాహాలతో రణరంగం నిండిపోయింది. రాక్షస గురువైన శుక్రుడు మరణించిన రాక్షసుల రాక్షసులందరినీ మృత సంజీవని విద్యతో బతికిస్తుండగా దేవగురువైన బృహస్పతి అచేతనాలైన దేవగణాలను ద్రోణగిరి మీదే దివ్యౌషధాలతో చైతన్యవంతం చేయసాగాడు. ఇది గ్రహించిన శుక్రుడు జలంధరుడికి చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రంలో పారవేయించాడు. ఎప్పుడైతే ద్రోణ పర్వతం అదృశ్యమైందో అప్పుడు బృహస్పతి దేవతలను చూసి, ఓ తల తెగ తన తండ్రి అయిన సముద్రుని వధించడం వల్ల చాలా మదనపడ్డాడు. గస్మరుడినే వాణ్ణి దేవతల దగ్గరికి రాయబారిగా పంపాడు. ఇంద్రుడి వద్దకు వెళ్ళి, నేను రాక్షస ప్రభువైన జలంధరుని దూతను, ఆయన పంపిన శ్రీముఖాన్ని విను. ఇంద్ర, నా తండ్రి అయిన సముద్రుని పర్వతంతో మదించి అపహరించిన రత్నాలన్నింటినీ వెంటనే నాకు అప్పగించు. అది విన్న అమరేంద్రుడు, ఓ రాక్షస దూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాలని, నా శత్రువులైన రాక్షసులను ఆ సముద్రంలో తన గర్భంలో దాచుకున్నాడు. అందువల్లనే సముద్ర మదనం చేయవలసి వచ్చింది. ఇప్పుడు మీ రాజులాగానే గతంలో శంకుడనే సముద్రనందును కూడా అపహరించి ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేత వధించబడ్డాడు. కాబట్టి సముద్ర మదన కారణాన్ని, దైవకర్త తిరస్కృతికి లభించబోయే ఫలితాన్ని కూడా మీ నాయకుడికి చెప్పి విన్నవించుకో అని చెప్పాడు. గస్మాసురుడు జలంధరుడి దగ్గరకు వెళ్ళి మగవుడు చెప్పిన మాటలను వినిపించాడు. మండిపడ్డ జలంధరుడు మరుక్షణమే స్వర్గంపై సమరం ప్రకటించాడు. శుంభ విశుంభాది సైన్యాధిపతులతో సహా దేవతలపై దండెత్తాడు. ఉభయ సైన్యాల వారు ముసల పరిగ భాగ గదా యుద్ధాలతో పరస్పరం ప్రహరించుకున్నాడు. ద్రోణగిరిని సముద్రంలో పారవేయించాడు. అందువల్ల ప్రస్తుతానికి ఎదురైన వాళ్ళు పారిపోండి అని హెచ్చరించాడు. అప్పుడు బృహస్పతి దేవతలను చూసి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి మనకి జయింప సఖ్యం కాకుండా ఉన్నాడు. అందువల్ల ప్రస్తుతానికి ఎవరి దారిన వాళ్ళు పారిపోండి అని హెచ్చరించాడు. అది వినగానే భారతులైన దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరుపర్వత గుహాంతరాలను ఆశ్రయించారు. అందరితో విజయాన్ని పొందిన జలంధరుడు ఇంద్ర పదవితో తాను పట్టాభిషిక్తుడై శంభు విశుంభాలను తన ప్రతినిధులుగా నిర్ణయించి పారిపోయిన దేవతలను బందీలను చేయడం కోసం కొత్త సైన్యంతో ఆ మేరు పర్వతాన్ని సమీపించాడు.
మారుమూలల్లో దలదాచుకున్నా కూడా వదలకుండా ముట్టడిస్తూ వస్తున్న జలంధరుని భయపడిన వారై దేవతలంతా విష్ణు స్తోత్రం చేయసాగారు. సర్వదేవతాకృతం విష్ణు స్తోత్రం. నమో మత్స్య కూర్మాది వాన స్వరూపాయ సదాభక్త కార్యదత యార్తిహంత్రే విధాత్రాదాది స్వర్గస్థితి ధ్వంసకర్త్రే గదాశంఖ పద్మాతి హస్తాయ తేస్తు. విదంత్రాదాది స్వర్గదిస్థి ధ్వంసకర్త్రే గదాశంఖ పద్మాది హస్తాయ తేస్తు. రమావల్లభాయ సురాణం విహంత్రే భుజంగార్యాణయ పీతాంబరాయ మకాదిక్రియ పాకకర్త్రే వికర్త్రే శరణ్యాయ తస్మై సతోస్పోతాస్మః. నమో దైత్య సంతాపితామర్త్య దుఃఖ జలదంస దంహోలయే విష్ణువేతే భుజంగేలతలే సయానాయర్మచంద్ర వినేత్రాయ తస్మై నతాస్మో సతాస్ప సతాస్మః. నారదోవాచ సంకష్టనాశనం స్తోత్రమేతద్యస్సు పఠన్నరః సకదాచిన్న సంకష్ట పీడ్యతే కృపయా హరే. మత్స్యకూర్మాది అవతారములు ధరించిన వాడువును, సదా భక్తుల కార్యములు చేయుట యందు సంసిద్ధుడవాగును, దుఃఖములను నశింపజేయువాడును, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపజేయువాడును, గద శంఖ చక్రం పద్మం కత్తి అదిగల ఆయుధాలను ధరించిన వాడు నాకు నీకు నమస్కారము కాక. లక్ష్మీపతి రాక్షసాధిపతి గరుడవాహనుడు పట్టుబట్టలు ధరించిన వాడువును, యజ్ఞాదులకు కర్త క్రియారహితుడు సర్వరక్ష పోషకుడగు నీకు నమస్కారము గాక. రాక్షసుల్ని పీడించి వలన దేవతల దుఃఖమనే కొండను నశింపజేయడంలో వజ్రాయుధం వంటి వాడవు, శేషశయనుడవు, సూర్యచంద్రుల్ని నేత్రముగా కలవాడవాగు ఓ విష్ణు నీకు నమస్కారము, పునః నమస్కారం. ఇలా దేవతల చేత రచించబడింది సమస్త కష్టాలను సమయింపజేసేదైన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తున్నాడో వాని ఆపదలన్నీ శ్రీహరి దయ వలన తొలగిపోతాయి అని పృథువుకు చెప్పి నారదుడు మరలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించాడు. ఈ దేవతల స్తోత్ర పాఠాలు ఆ చక్రపాణి విచేయన పడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం గలవాడై చెయ్యన తన సయ్య వీడి గరుడ వాహనంపై కదులుతూ లక్ష్మీని సం తమ్ముడైన జలంధరుని దేవగణాలకు యుద్ధం జరుగుతున్నది, దేవతలను ఆశ్రయించారు, నేను వేడుతున్నాను అని చెప్పాడు. ఇందుక ఇందిరాదేవి రవంత చెలించినదై, నాదా నేను నీకు నమస్కారముగాక.
అందుకు ఆ ఇందిరాదేవి రవంత చలించినదై, నాదా, నేను నీకు ప్రియురాలవై ఉండగా నువ్వు నా తమ్ముణ్ణి వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంక సంజాతుడు కావడం చేత కూడా జలంధరుడు నేను చంపదగినవాడు కాడు అని మాత్రం చెప్పి సర్వాయుధం సమీకృతుడై గరుడ రాడ వాహనుడై అతి త్వరగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుని రెక్కల విసురులకు పుట్టిన గాలి వల్ల రాక్షస సేనలు మేఘశకలాల వల్లే చెల్లా చెదరై నేల రాలిపోసాగాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి బాణాలతో జలంధరుని యొక్క జెండాని, రథచక్రాల్ని, ధనుస్సుని చూర్ణం చేసేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని గాడవేశాడు. ఆ బాధామయ క్రోధంతో జలంధరుడు గదాధరుడై ముందుగా గరుడిని తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుని ఉదరాన్ని పిడికిట పొలిచాడు. అక్కడితో జలజశాయికి జలంధరునికి బాహుయుద్ధం ఆరంభమైంది. ఈ భుజాస్మరాలపై ముష్టిఘాతాలకు, జానువుల తాకిళ్ళకి భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయాపహమైన ఆ మనోహర కలహంతో జలంధరుని పరాక్రమాలకు సంతుష్టుడైన సంకర్ణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుని చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమా రమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడివే అయితే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతోనూతో సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువు ఉండిపో అని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారం తక్షవాహనుడు తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు. సమస్త దైవ స్థానాల్లో రాక్షసులను ప్రతిష్ఠించాడు జలంధరుడు. దేవసిద్ధ గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్నింటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళందరినీ తన పట్టణంలో పడి ఉండేటట్టుగా చేసుకొని.
హలో, ఒక్క నిమిషం ఉండు, అడుగుతా.